ఆపరేషన్ అరణ్య. pawan kalyan గారు ఒక్కొక్కరికి చుక్కలు చూపించడానికి మొదలుపెట్టారు. ఆయన పంచాయతీరాజ్ శాఖలో ఆయన మార్క్ పంచాయతీరాజ్ శాఖ పరిపాలన చూపించుకుంటే ఇప్పుడు అడవి శాఖ మీద పడింది. ఇప్పటిదాకా ఈ ఆరు నెలలు ఎవరెవరు ఎక్కడి నుంచి ఏ వైపు నుంచి వెళ్తున్నారు అని చెప్పేది ఒక బలమైనటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇప్పుడు ఎన్కౌంటర్ స్టార్ట్ చేయడానికి pawan kalyan గారు బయలుదేరారు. బడా బడా స్మగ్లర్లను అంతం చూడడానికి కంకణం కట్టుకుని పని చేయడానికి బయలుదేరారు pawan kalyan. గతంలో ఏ పార్టీ ఉన్నా కానీ ఈ స్మగ్లర్లు అటు మన ఎర్రచందనం గురించి, అడవిలో ఉన్నటువంటి జంతువుల గురించి కానీ, అడవి భూముల గురించి కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ pawan kalyan గారు వచ్చిన తర్వాత ఇవన్నీ అడ్డుకట్ట వేయటం కోసం పక్కా ప్రణాళిక వేసుకుని దిగుతున్నారు. ఈసారి కొడితే అంటే చాలా మంది ఏంటంటే కేసు పెట్టారు, దొరికాడు, తర్వాత బెయిల్ ఇచ్చేసి పంపించేస్తాం, వాడు నేను కాదు అంటాడు, ఇంకొకటి అంటాడు, వాడిచ్చాడు వీడిచ్చాడు అంటాడు. సో ఇవి కాదు pawan kalyan గారు చూసేది. వాడిని అరెస్ట్ చేశాము అంటే ఇంకా ఆ రోజుతో వాడి చాప్టర్ క్లోజ్, జైల్లోనే పడి చావాల్సిందే అనే విధంగా pawan kalyan గారు ఆపరేషన్ అరణ్య అనే పేరుతో రంగంలోకి దిగబోతున్నారు. దీంట్లో చాలా బలమైనటువంటి విషయాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏమేమి టార్గెట్ చేశారంటే pawan kalyan గారు దీంట్లో ఎర్రచందనం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపి వాళ్ళని వచ్చి ఎలా వస్తున్నారు, ఎలా తీసుకువెళుతున్నారు, ఈ ఆల్రెడీ ఆయన దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నారు. వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఇప్పటికే జైలుకి పంపించటం, అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్తో లోపల వేసేసి బలంగా ఇంకా వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి రావాలి అంటే కూడా భయపడిపోయేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే ఎర్ర చందనం స్మగ్లర్లను పట్టుకోవటం, వాళ్ళ మీద బలమైనటువంటి కేసులు వేసి రెడ్ హ్యాండెడ్గా లోపల వేయటం అనేది చూసుకున్నారు. ఇకపోతే అడవి ఆస్తుల పరిరక్షణ మనం చూసాంగా, పెద్దిరెడ్డో ఇంకొక రెడ్డో అడవి భూములని దోచేసుకున్నారు. వాళ్ళ ప్యాలెసులు కట్టుకుని దాంట్లో ఫామ్ హౌస్లు కట్టుకుని దాంట్లో జలపాతాలు పెట్టుకుని గేదెల ఫాములు పెట్టుకుని వాళ్ళ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూసాం. అవన్నీ బయటికి తీసి ఇవి ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఏ ప్రభుత్వంలో వచ్చింది, వీళ్ళకి ఎలా పర్మిషన్లు ఇచ్చారు, ఎవరెవరు ఇచ్చారు, అవన్నీ తీసి ఇది అతందేనా కాదా, దీన్ని మళ్ళీ ఎవడన్నా నా వీడి పేరు మీద పెట్టి ఆడి పేరు మీద పెట్టి ఇది నాది కాదు అని చెప్పేది అది ఇది మళ్ళీ సైడ్ ట్రాక్ వెళ్లకుండా బలంగా వాటి మీద విచారణ జరిపించి చెప్తున్నాగా కొడితే ఇంకా వాడు ఇంకా లెక్కకూడదు అనుకునే స్థాయిలో pawan kalyan గారు వెళ్తున్నారు. ఇకపోతే మానవ ఏనుగుల మానవుని మధ్య ఏనుగుల మధ్య కొన్ని కొన్ని పొలాలు ధ్వంసం చేయటం, కొంచెం ఊళ్ళ మీదకి వచ్చి ఆ జనాలని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఏనుగులు జరుగుతున్నాయి. వీటి గురించి అటు కర్ణాటకలో ఉన్నటువంటి గుంకి ఏనుగులను కూడా తీసుకురావాలని చెప్పి అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇన్ని సంవత్సరాల్లో ఎవరు చేయలేనటువంటి పనిని pawan kalyan గారు ఈ ఒక్క ఆరు నెలల్లో వాళ్ళని ఒప్పించి గవర్నమెంట్లు వేరైనా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, ప్రజల నుంచి ఏనుగుల్ని, ఏనుగుల నుంచి ప్రజల్ని ఎవరి పనిని వాళ్ళు చేసుకునే విధంగా వాళ్ళకి వాటికి రక్షణ కావాలి. వాటికి ఫుడ్ దొరక్క జనాలకు వస్తున్నారు, జనాల దగ్గరికి వస్తే ఇక్కడ జనాలు చచ్చిపోతున్నారు. సో వాళ్ళకి అక్కడ ఏం కావాలి, ఏనుగులకి అడవిలో ఏం ఉండాలి, వాటి మీద దృష్టి పెడుతూ వాటికి అన్ని సృష్టించే విధంగా, వాటికి అన్ని దొరికే విధంగా, ఫుడ్ దొరికే విధంగా అక్కడ ఈ అడవిలో మంచి వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేసుకుంటా, వాటికి సంబంధించినటువంటి చెట్లు ఇంకొకటి పెంచుకుంటా, ఆ తర్వాత ప్రజలకి వాళ్ళకి మధ్య కొంచెం ఏమన్నా వస్తే కూడా ఏం చేయాలి, ఎలా చేయాలనే దాని మీద కూడా దృష్టి పెట్టారు. ఇకపోతే ఏనుగులు ఇతర వన్యప్రాణుల దాడుల నుంచి ప్రజలను కాపాడడం, దీని గురించి కూడా మనం మాట్లాడడం. అడవి భూమి ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్నారు, పచ్చదనం పెంచేలాగా. ఇది మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. అంటే అడవికి సంబంధించినటువంటి పచ్చదనాన్ని పెంచితేనే అక్కడ ఉండేటువంటి జంతువులు, పులులు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అక్కడ ఉండి తిని అక్కడే ఉంటాయి. అవి బయటకు వచ్చే ఫుడ్ ఎత్తుక్కుంటూ బయటకు వచ్చే పని ఉండదు. సో అవన్నీ కూడా pawan kalyan గారు అక్కడే సృష్టించి పులులకైతే జింకలను లేదంటే పందులను ఇంకొకటి వాటిని వేటాడి తింటా ఉంటాయి. అవి అక్కడే ఉంటే బాగానే ఉంటుంది. వీళ్ళ జంతువుల్ని అడవి పందుల్ని వేసుకొచ్చేస్తున్నారు జనాలు, స్మగ్లర్లు, అడవి జింకల్ని దుప్పుల్ని అని చెప్పి వాటిని వేసుకొచ్చేస్తున్నారు అక్రమంగా. వీటిలన్నిటిని కూడా బయటికి వెళ్ళకుండా చూస్తే వాటి పని అవి అక్కడే అడవిలో ఉంటేనే మంచిది, ప్రజలకు ప్రజలు ఎక్కడ ఉంటేనే మంచిది. అలాగే పచ్చదనం పెంచితే రేపటి తరానికి ఇది మంచి ఉపయోగకరం ఉంటుంది. తద్వారా రేపటి తరానికి మంచి గాలి నీరు ఇవ్వచ్చు అనే ప్రణాళిక pawan kalyan గారు వేసుకున్నట్టుగా తెలుస్తుంది.